అందరికీ నమస్కారం. Jethavanam Sankranti సంబరాలు ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జేతవనంలో జరగబోతున్నాయి. సో వీటి గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అనంతపురం నుండి, అనంతపురం రుద్రంపేట నుండి శ్రీనివాసులు గారు. మరి సారు జేతవనంలో ఎన్నో సంవత్సరాలుగా సంక్రాంతి సంబరాల్లో ముఖ్యంగా టాయిలెట్ విభాగంలో వర్క్ చేస్తున్నారు. వాటిని క్లీన్గా ఉంచడము, వచ్చిన వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చక్కటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఎంతో అద్భుతమైన సేవ చేస్తున్నారు. వారి మాటల ద్వారా సంక్రాంతి సంబరాల యొక్క విశిష్టత, జేతవనం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ ముందుగా మీ ధ్యాన పరిచయం.
బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి, స్వర్ణమాల పత్రి మేడంకి, శ్రీ సదానంద యోగికి, ఈ పిఎంసి ఆదరిస్తున్న, పిఎంసిని వీక్షిస్తున్న మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాసులు. నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో ధ్యానానికి వచ్చినాను. ధ్యానం అనేది ఎంతో అద్భుతము, మహా అద్భుతము. ధ్యానం చేయకంటే నాకు చే సేవ చేయడం చాలా ఇష్టం. అక్కడ
ముందుగా మీ ధ్యాన పరిచయం చెప్పండి సార్.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో ధ్యానానికి వచ్చిన తర్వాత నేను కొంచెము కొంతమంది బాధలతోనూ దుఃఖాలతోనూ రోగాలతోనూ వస్తారు. కానీ సత్యం తెలుసుకోవాలన్న జిజ్ఞాసతో వచ్చిన నేను. నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసులో, ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు నాకు శరీరానికి. నేను తెలుసుకోవాలనే జిజ్ఞాస, సత్యం తెలుసుకోవాలనే జిజ్ఞాస వచ్చి సత్యం అనేది ఒక్క రోజులోనే తెలుసుకున్నాను.
అప్పుడే మీరు సత్యం తెలుసుకోవాలని వచ్చారు.
ధ్యానం కూర్చున్నప్పుడు నేను అంటే ఎప్పుడు అది ఆ నొప్పి ఎప్పుడు చూసి లేదు, ఎప్పుడు అది అనుభవించలేదు. ధ్యానం కూర్చున్నప్పుడు విపరీతమైన నడుము నొప్పి వచ్చింది, వెన్నెముక నొప్పి వచ్చింది. కూర్చుంటానే ఫస్ట్ రోజే మా ఫ్రెండు, మా స్నేహితుడు ప్రదీప్ ద్వారా ధ్యానానికి వచ్చినాను. ఆ ప్రదీప్ మాస్టర్కి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కూర్చున్నప్పుడు వెంటనే నాది అనంతపూర్లో ధ్యాన పరిచయం అయింది. అనంతపూర్ జిల్లా నార్పలలో నాది ధ్యాన జీవితం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో అద్భుతంగా, మహా అద్భుతంగా జీవిస్తున్నాను. ధ్యానం తెలుసుకోవాలన్న సత్యంతో వచ్చినాను. ఫస్ట్ రోజే ధ్యానం కూర్చుంటాను, విపరీతమైన నడుము నొప్పి రావడం వల్ల ఇదేంది ఇట్లాగొచ్చింది, నా జీవితంలో ఎప్పుడూ ఈ శరీరానికి లేదు, ఎప్పుడూ అది చూసి లేదు, ఎందుకు వచ్చింది అనేసి నేను బయటకు వచ్చేసిన, చేయలే. తర్వాత మా స్నేహితులు అడిగితే, నువ్వు ఎక్కువసేపు ధ్యానం కూర్చో, నీ జీవితంలో నీ శరీరం ఉన్నప్పటి నుంచి, శరీరం తీసుకున్నప్పటి నుంచి శరీరం వదిలే లోపల ఎప్పుడోసారి ఆ నొప్పి వస్తుంది, నువ్వు దాన్ని గమనించి దాని నొప్పిని భరిస్తే వెళ్ళిపోతుంది అని చెప్పినారు. సరే చూద్దామనేసి నేను ఏ సపోర్ట్ లేకుండా కూర్చోలేకుండా ఉంటా.
సరే అనేసి ఒక గోడ సపోర్ట్ తీసుకుని అందరికంటే ముందు పోయినా. ఐదు నుంచి ఏడు గంటల వరకు ధ్యానం జరుగుతుంది అక్కడ. ఐదు నుంచి ఆరు వరకు క్లా ధ్యానము, ఆరు నుంచి ఏడు వరకు క్లాస్ జరుగుతుంది. సరే నాకు ఏదో సపోర్ట్ ఉంటే కూర్చోగలుగుతాను, అందరికంటే ముందు పోయి నాలుగున్నరకి పోయి కూర్చున్నా. కూర్చొని కూర్చొని గుర్తుంది అంతే. నాలుగున్నరకి కూర్చున్న తర్వాత విపరీతమైన నొప్పి వచ్చింది, భరించలేని నొప్పి వచ్చింది, చాలా దుఃఖం అనిపించింది, బాధ అనిపించింది. కానీ ఒకసారి ఆ గుర్తు వచ్చింది, మా స్నేహితుడు చెప్పింది, పోతుంది అన్నాడు కదా, చూద్దాం ఇదేదో ఇదేదో చూద్దాం అనేసి కూర్చునేది గుర్తుంది. తర్వాత ఎంత టైం ఏందో తెలియదు కానీ, ఎంత సమయం ఏందో తెలియదు కానీ, నేను ఎంత నొప్పి అంటే అంటే నొప్పి పెగురు పెగురుకుంటా పెగు పెరుగుకుంటా పెరుక్కుంటా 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 పోయి ఎలాగో పెరుక్కుంటూ పోయిందో అలాగ తగ్గుకుంటూ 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 వచ్చి, అంటే ఆ నొప్పి నేను పోయిందని చెప్పను, దగ్ధమైందని చెప్తా.
ఓకే.
ఆ నొప్పికి దగ్ధమైంది. పోతే ఒక వస్తువు దొరుకుతుంది, వస్తుంది, ఇక్కడ వచ్చాడు ఉంటుంది. కానీ ఆ నొప్పి నాకు దగ్ధమైంది అని చెప్తా. ఆ నొప్పి అలా పోయింది. పోయిన తర్వాత నేను టైం చూసుకున్నాను, అంటే టైం చూసుకున్నాను, నన్ను వచ్చి లేపినారు ధ్యానం గురించి లేయి అని అందరూ లేపినా కూడా లేయలే. కానీ నేను అందుకు లే లేచి చూస్తే ఏమి ఇంకా ఎవరు క్లాసుకు రాలేదా, ఎవరు ధ్యానం జరగలేదంటే, లే స్వామి ధ్యానం అయిపోయింది, క్లాస్ అయిపోయింది, నిన్ను లేపినా కూడా నువ్వు లేయలేదు, నేను కూర్చోండేది నాలుగున్నర కూర్చుంటే రాత్రి తొమ్మిది గంటలకు లేచిన పైకి.
ఓకే.
అది కూర్చోండేది గుర్తుంది, లేచినది గుర్తుంది. కానీ ఇదంతా నాకు ప్రాసెస్ అంతా జరిగింది బాగా.
హుహు.
అది ఐదు గంటల వరకు పట్టింటుంది అనుకుంటా.
హ్మ్.
అదంతా బాగా ఆ రోజు పోయిన నొప్పి, ఆ రోజు అనిపించిన నొప్పి ఇంతవరకు ఈ శరీరానికి లేదు. అప్పుడు నాకు అర్థమైంది. అంటే మరుసటి రోజు వస్తుందేమో అని చూసిన కూర్చుంటే, మళ్ళీ మరుసటి రోజు వస్తుందేమో చూసిన, అట్లా వారం చూసినా వారం లోపల రాలే నాకు.
హ్మ్.
తర్వాత నాకు తలనొప్పి ఉండేది, ప్రాపంచికాన్ని తలనొప్పి వచ్చేది ఎప్పుడన్నా కానీ, కానీ అది కూడా ధ్యానంలోనే పోగొట్టుకున్నాను.
హ్మ్.
అంటే ఎన్నో ఇంకా చాలా అనుభూతులు అనుభవాలు ధ్యానం ప్ర పరిచయం అయిన తర్వాత మహా అద్భుతంగా జీవిస్తున్నాను, చాలా ఆనందంగా జీవిస్తున్నాను, బ్రహ్మానందంగా జీవిస్తున్నాను. అంతకంటే ఇంకా ఏమన్నా పదాలు ఉన్నా కూడా దాన్ని చెప్పుకోవచ్చు, పరమానందాన్ని, బ్రహ్మానందాన్ని అంత అద్భుతంగా జీవిస్తున్నాను. నాకు ఈ ధ్యానాన్ని ఎంతో అద్భుతంగా ఈ గుట్టును రట్టు చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి ఎన్ని వేలల కృతజ్ఞత చెప్పినా కూడా తక్కువే. కానీ పత్రి సారు నేను ఒక్కటే సారు ఏ చెప్పినాడో అది పట్టుకున్నా నేను. పత్రి సారు నేను ఏది చేసినానో చేయమన్నాడు. పత్రి సారు నా పాదాలు కాదు పట్టుకోవాల్సింది, నా పదాలు పట్టుకోమన్నాడు. ఆ పదాలు పట్టుకొని నేను ముందుకు వెళ్తున్నాను. నాకు ఎక్కడ సేవ దొరికినా కూడా సేవ చేసుకుంటూ పోతాను. సేవ అద్భుతం, చాలా అద్భుతంగా నేను సేవ చేసుకుంటూ పోతాను. నా ఆత్మ అభివృద్ధి కోసం నేను సేవ చేసుకుంటున్నాను.
సో, అలా మరి ధ్యానం పరిచయమైంది. పత్రి సారు పాదాలను కాకుండా పదాలను పట్టుకొని చక్కగా ట్రావెల్ చేస్తూ ఉన్నారు. సో, మరి జేతవనంకి మీరు మొట్టమొదటిగా ఎప్పుడు వచ్చారు? ప్రభాకర్ సార్, సుధాకర్ సార్ గురించి చెప్పండి.
పత్రి సారు ఒకసారి సార్ది క్లాస్ అరేంజ్ చేసింది గోరంట్లలో.
హ్మ్.
గోరంట్లో చేసినప్పుడు నాకు నార్పల శివ అనే మాస్టర్ నాకు పరిచయం చేసినారు. జేతవనం బ్రదర్స్ వీళ్ళు, జేతవనంలో వీళ్ళు ఎంతో అద్భుతంగా సేవ చేస్తున్నారు, జేతవనంలో ఒక ఆశ్రమం అనేది ఏర్పాటు చేసినారు, ధ్యానాశ్రమం అనేసి నాకు పరిచయం చేసినారు ఆ రోజు సుధాకర్ని ప్రభాకర్.
హ్మ్. ఓకే.
కానీ నేను చూడాలనుకునేవాడిని ఆ మహానుభావులు ఎలాగుంటారో, వాళ్ళ సేవ ఇన్నా కానీ వాళ్ళకి ఈ కళ్ళారా నేను వాళ్ళని వీక్షించలేదు, వాళ్ళని చూడాలనే తపన. ఆ రోజు నాకు పరిచయం చేసిన తర్వాత నేను పోయినా, జేతవనంకి రా అని పిలిస్తే ఫస్ట్ సారి పోయినా, అది సంవత్సరం గుర్తులేదు కానీ పోయిన తర్వాత ప్రభాకర మాస్టరు ఒక బకెట్ తీసుకొని పోతాండే, ఒక జగ్గు బకెటు దాంట్లో పరకలని పెట్టుకొని బ్రష్లు పెట్టుకొని పోతా అంటే నేను ఏరే వాళ్ళని అడిగిన ఎక్కడ పోతున్నాడు ఆ సార్ అంటే, వాళ్ళే ప్రొద్దున్నే లేచి అంత బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకొని వస్తారు అని చెప్పినాడు.
హ్మ్.
అంటే నాకు ఒక అనుభూతి కలిగింది, అయ్యో అంత అద్భుతమైన మహానుభావుల వాళ్ళు ప్రొద్దున్నే లేచి సుధాకర్ కానీ ప్రభాకర్ కానీ బకెట్ తీసుకొని పోయి ప్రొద్దున్నే అందరూ లేసే లోపల క్లీన్ చేసి వచ్చేవాళ్ళంట.
ఓకే. హ్మ్.
అది నేను విన్నాడ. అంటే ఆ అద్భుతం నేను కూడా అలాగా చేస్తే బాగుంటుంది, నేను కూడా ఆ సేవ నేను కలి నాకు వస్తే బాగుంటుంది అనే అనుభూతి కలిగింది నాకు ఒక్కొక్కసారి ఆడ.
హ్మ్.
అన్నాక తర్వాత నేను వీళ్ళకు అంటే ఇంకా మళ్ళా సంవత్సరము నాకు ఫస్ట్ కర్తాల్లో వాటర్ డిపార్ట్మెంట్ ఇచ్చిన తర్వాత నీళ్ళు అక్కడంతా సప్లై చేసిన తర్వాత ఈ ప్రభాకర్ సార్ అడిగినాడు, స్వామి నువ్వు కూడా అక్కడ మనకి జేతవనంలో కూడా సేవ చేయాలంటే ఏ సేవ అనేది ఫస్ట్ నీళ్ళు అన్నాడు, ఇక్కడికి వచ్చినంత నీళ్ళు అవసరం లేదు, బాత్రూమ్ చేసుకోమన్నాడు.
ఓకే.
అంటే చెప్పిన క్షణమే నాదొక భాగ్యం అనుకున్నా, అది వరం అనుకున్నా, అది చాలా ప్రసాదం అనుకున్నా చేస్తానని చెప్పిన.
హ్మ్.
అంటే ఎట్లా ఉంటాయంటే నేను ఇప్పుడు ఆ సేవ నాకు కల్పించిన మాస్టర్ కదా అని ధన్యవాదాలు చెప్పుకుంటా వాళ్ళకి. అంటే నా ఆత్మీయతల కోసము నేను ఉన్నతమైన స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి పోవడానికి చాలా సహాయ సహకారాలు అందించినదంటే జేతవనమే. చాలా అద్భుతం. నాకు జేతవనం ప్రోగ్రాం అంటే కానీ నాకు చాలా ఇష్టం, అది వర్ణాతీతం. నేనంటే ఒక కుటుంబ సభ్యుని అయిపోయినాను. అంటే వీళ్ళ వీళ్ళలో నేను కుటుంబ సభ్యుని అయిపోవాలని తపన ఎప్పుడు ఉండేది నాకు, అనుకునేవాడిని వీళ్ళలో కూడా నేను కుటుంబ సభ్యుని అయిపోవాలంటే ఆ కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఆదరిస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంత అద్భుతంగా నన్ను అక్కడ పోతే ఆ రానమ్మ కానీ, తర్వాత లలితమ్మ కానీ, అందరూ ప్రభాకర్ కానీ సుధాకర్ కానీ, సుధాకర్ ఉన్నప్పుడు కూడా చాలా అంటే అంత అనుబంధం అనేది ఆ జేతవనానికి నాకు చాలా అనుబంధం ఉంది. ప్రతి ఒక్క సంవత్సరము కర్త కర్తల్లో అయిపోతానే వెంటనే రెండో తారీఖు మూడో తారీఖు ఇంటికి వస్తానే మళ్ళీ బట్టలు పెట్టేసుకొని నేను ప్రోగ్రామ్ అయిపోయే వరకు ఫస్ట్ పోయి అన్ని బాత్రూమ్లు అన్నీ క్లీన్ చేస్తాను. నూట తొంభై బాత్రూమ్లు ఉన్నాయి, అన్నీ క్లీన్ చేసేసి అన్నీ ఎవరన్నా రాని నాకు సంబంధం లే, నేను టీం ఉంది.
అంటే మీకు టీం ఉందా సార్?
ఫస్ట్ నేను చేసే గ్రౌండ్ వర్క్ అంతా చేస్తా, ఫస్ట్ ఫస్ట్ అంతా పోయి క్లీన్ చేస్తా. మళ్ళీ వాళ్ళు ప్రోగ్రామ్ రెండు రోజులు ఉందో ఒక రోజు ఉందో రెండు రోజులు ఉందో వస్తారు, తర్వాత మనమంతా కలిసి చేస్తాం. ఫస్ట్ గ్రౌండ్ వర్క్ అంతా క్లీన్ చేసేసుకుంటాను, నేనే పిలుస్తా, వస్తారని పిలుస్తాను. ఇంతకుముందు అంతే రాలేమంటారు, కానీ నేను పోయి అంత గ్రౌండ్ వర్క్ అంతా నూట ఎనభై బాత్రూమ్లు అన్నీ క్లీన్ చేసేసి ప్రోగ్రాం పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖల్లా నీట్గా పెట్టేసి తర్వాత ప్రోగ్రామ్ అయిపోతానే పదమూడు పద్నాలుగు అయిపోతానే పదహారో తారీఖు బకెట్లు ఎక్కడున్నాయో, జగ్గులు ఎక్కడున్నాయో, బ్రష్లు ఎక్కడున్నాయో అక్కడ అందించి అక్కడ పెట్టేసి నా సామాగ్రి అంతా వచ్చేవాడిని. అంటే ఆ అవకాశం నేను కల్పించుకున్నాను. ఎవరు చెప్పరు సేవ చేయని. ఇప్పుడు ఎక్కడ చెత్త పడి ఉంటుంది, మనం తీసి దాంట్లో చెత్త కుట్లకి వేస్తే ఓకే. వాళ్ళు ఎవరు మాకు చెప్పలేదు కదా, ఎవరు వాళ్ళు ఎవరో వేసినారు కదా వాళ్ళు తీయచ్చు కదా అని కాదు, మనకు ఆ సేవ దొరికిందా లేదా. ఆ సేవ అనేది నేను ఎంతో అద్భుతంగా చేసుకుంటూ పోతున్నాను, ఎంతో అద్భుతంగా జీవిస్తున్నాను. నేను ఏం చెప్పినానో అది చేయమన్నాడు, నేను అది తూచా తప్పుకోకుండా నేను పాటిస్తున్నా. కొన్ని కొన్ని మళ్ళీ అన్నీ కాదు, పత్రి సార్ యొక్క లక్ష్యం వైపు, పత్రి సార్ యొక్క వ్యయం వైపు నేను కూడా అడుగులు వేసుకుంటూ పోతున్నాను. ఎంతో అద్భుతంగా జీవితాన్ని జీవిస్తున్నాను.
తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాయి Jethavanam Sankranti సంబరాలు. మీకు ఏమనిపిస్తుంది సార్?
అంటే సంక్రాంతి సంబరాలు అంటే చుట్టుపక్కల పల్లెల వాళ్ళందరికీ చాలా ఇంట్రెస్ట్, శ్రద్ధ. ఎందుకంటే వీళ్ళు ప్రభాకర్ కానీ, సుధాకర్ కానీ, రానమ్మ కానీ, లలితమ్మ కానీ పన్నెండు గంటలకు రాత్రి పోయినా ఒంటి గంట పోయినా కూడా ఎంతమంది అని రాని భోజనం చేసి పెట్టేవాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళు వంటింటికి పరిమితం అయితే వంటింట్లో ఏమేం కావాలో దానికి సంబంధించిన అన్న అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏ రకంగా కానీ అకామిడేషన్కి కానీ భోజనానికి కానీ ఏ రకంగా ఇబ్బంది పడకూడదని సుధాకర్ అభిప్రాయము, ప్రభాకర్ అభిప్రాయము, రాణి మేడం అభిప్రాయము, లలితమ్మ మేడం అభిప్రాయం, కుటుంబ సభ్యులందరికీ అదే అభిప్రాయం. ఎందుకంటే ఒకటే మాట మీద అంతా వచ్చిన వచ్చిన మాస్టర్స్కి మనకు ఇక్కడికి వచ్చినారు ఆ దేవుళ్ళు, దేవతలు వచ్చినారు, దేవతా దేవుళ్ళు ఎలాగొస్తారో అలాగ చూసుకోవాలి వాళ్ళని అనేసి నేను ఎక్కడా చూడలేదు.
ఒకే మాట మీద ఉంటారు అందరూ.
అలాగా చూసుకుంటారు ప్రతి ఒక్కరిని. వాళ్ళు కొత్త వాళ్ళని కాదు, పాత వాళ్ళు తెలిసిన వాళ్ళని కాదు, తెలియకుండా ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి అకామిడేషన్ కానీ భోజనాలు కానీ ఏ టైంలో ఉన్నా కానీ ఎంతో అద్భుతంగా వాళ్ళకి సహకరించి ఏం కావాలో మీకు, ఏం చేయాలో మీకు అని అడిగి అంతా తల్లిదండ్రులు కూడా అలా అడిగి బిడ్డకి పెట్టరు. అంత చక్కగా అంత ప్రేమగా అందరినీ ఆదరిస్తారు. పదమూడు పద్నాలుగు పదహైదు ప్రతి ఒక్క సంవత్సరం జనవరి పదమూడు పద్నాలుగు పదహైదు ఎంతో అద్భుతంగా సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమానికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
సో జేతవనంలో మీరు ధ్యానం చేసుకున్నప్పుడు ఏదైనా అనుభవం పొందారా సార్?
అంటే అనుభవం అంటే ఒక అనుభవము నాకు రాలేదు. అది ఒకసారి నాకు అంటే జేతవనంలో నేను ఎక్కువ సేవ కోసం ఎక్కువ ఉంటా. నేను ధ్యానం అనేది ఒక ఐదు నిమిషాలు కూర్చుంటాను, పది నిమిషాలు కూర్చుంటాను, అంతే, ఎక్కువ కూర్చోను ఆ టైంలో. కానీ నాకేం ఎక్కువ ఆడేం అనుభూతి అనేది లేదు. కానీ కానీ పెద్ద అనుభూతి ఒక్కటి జరిగింది. అనుభూతి ఏమంటే ఒకసారి మా పిల్లల్ని పిలుచుకొని నేను బండిలో వస్తుంటే జేసీబీ ఒక అతను బ్రిడ్జి కింద పెట్టుకొని వచ్చి తగిలినాడు. తగులుతానే అది కింద పన్నా. కింద పడతానే నాకు చెయ్యి బాగా ఇదంతా చర్మం తెలిసి వచ్చింది. ఓ పాపకి ఈడ తగిలింది, ఓ పాప కాలు తగిలింది దెబ్బ. కానీ పిల్లోళ్ళు ఏమైనారని నేను అతుక్కున్నాను. తర్వాత అదొక మత్తు అనిపించింది నాకు, ఎందుకు ఇది జరుగుతుంది అంటే గోపాల్ రెడ్డి సారి కొడుకుది జేతవనంలో జనవరి ఎనిమిదో తారీఖు పెళ్ళి పెట్టుకున్నారు.
హ్మ్.
అప్పుడు నన్ను బాత్రూమ్ నన్ను క్లీన్ చేసేకి రమ్మన్నాడు ప్రభాకర్. సరేలే వస్తాను, ఐదో తారీఖు వస్తానని చెప్పిన. నాకు నాలుగో తారీఖు జరిగింది. అది జరిగిన తర్వాత ఒక మత్తులో ఉన్నాను, ఒక అది తెలియని అనుభూతి, అది ఎప్పుడూ చూడలే అనుభూతి, ఒక మత్తు అనిపించింది. ఎందుకు ఇట్లుంది అనుకున్నాను. అన్న తర్వాత మళ్ళీ హాస్పిటల్ పోయినాను, వచ్చి అంత అంత వచ్చి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మల్లుడు ఏడవన్నావు చూపిస్తారమ్మ అంటే ఈడ అంటానా ఆడ అంటానా తెలియదు, ఎక్కడ అనేది గుర్తులేదు నాకు పడిండేది.
హ్మ్.
తర్వాత నేను ప్రొద్దునే ఫోన్ చేసిన ప్రభాకర్కి, నాకు జరిగిన మరుసటి రోజు ఫోన్ చేసిన, స్వామి నాకు ఇలాగ జరిగింది నేను రాలేనన్నా.
హ్మ్.
నాకు రాత్రి తెలిసింది అన్నాడు.
ఓకే.
ఎలాగా అంటే నీకు యాక్సిడెంట్ అయ్యి రెండు తలకాయ రెండు ఉప్పలు ఉప్పులయ్యి రెండు చీలికలయ్యి మళ్ళీ అంతా అతికిచ్చి మాస్టర్స్ అంతా నిన్ను సర్జరీ చేసి నీట్గా ఎలాగుండవో ఆ రక్తం అంతా క్లీన్ చేసి అంతా ఎలాగుండవో నీట్గా అలా పెట్టేసి పోయినారు. గొడ్లతో పోయింది, గోరుతో పోయింది, ఎన్ని గొడ్లతో పోవాల్సినది గోరుతో పోయించినారు, నిన్ను రక్షించుకున్నారు, నీకు లోక కళ్యాణం కోసం చేయాలి కాబట్టి నిన్ను రక్షించుకున్నారు, నాకేం రాలే.
హ్మ్.
కానీ ప్రభాకర్కి వచ్చింది అనుభూతి.
హుహు.
తర్వాత ప్రభాకర్కి వచ్చిన తర్వాత అక్కడ ఒక మాస్టర్ చెప్పినాడు, సీనా సార్కి ఇలా జరిగిందని.
హ్మ్.
సీనా సార్కి ఇలా జరిగిందని పొద్దునే ఫోన్ చేస్తాను నాకు ఈ మాట చెప్పినాడు. ఆ చెప్తానే ఇంకా ఆనందం అనిపించింది.
హ్మ్.
అంటే ఆపరేషన్ సర్జరీ చేస్తే ప్రాపంచికంగా సర్జరీ చేసినప్పుడు ఎవరికైనా కానీ మత్తు ఇంజక్షన్ ఇస్తారు. ఆ మత్తు నాకు ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల వరకు ఉంది. కానీ అప్పుడు అనిపించింది, ఓ నాకు నేను మత్తు సూది అంటే ప్రాపంచికంగా ఎలా ఆపరేషన్ జరుగుతుందో అలాగా ఉన్నా నేను ఒక ఇరవై ఐదు రోజులు ఉన్నా, కానీ శరీరంతో ఉన్నా అది ఏంది అనుభూతి తెలియదు, అర్థం అది ఎట్లా ఒక అది ఒక పెద్ద అనుభూతి మేడం. అది చాలా వర్ణాతీతం చెప్పడానికి, కానీ చాలా అద్భుతంగా అనిపించింది. చాలా అది వర్ణించే కాదు. ఒక మత్తులో ఉన్నాను కొద్ది రో కొద్ది రోజులు ఉన్నా, పదిహేను రోజులు ఇరవై రోజులు అంటే ఆపరేషన్ సర్జరీ చేస్తూ సబ్ సర్జరీ చేసినప్పుడు ప్రాపంచికంగా అంత పెద్దగా దెబ్బ తగిలినప్పుడు తలకాయ రెండు ఉప్పులయ్యి మళ్ళీ సర్జరీ చేసినారంటే ఎన్ని మత్తు సూదులు ఎన్ని చేసింటారు, ఎంత జరిగి ఉంటుంది. అది నాకు ప్రాపంచికంగా అలాగ జరిగింది అని అట్లాగ నాకు అనిపించింది. తర్వాత మళ్ళీ జేతవన ప్రోగ్రానికి అలాగ కట్టు కట్టుకొని పోయి అక్కడ సేవ చేసిన, మళ్ళీ అట్లాగే పోయి చాలామంది ఏమైందంటే ఇది ఏంది లేదు, నేను నేను ఎప్పుడు శరీరం అనుకోను, ఒక ఆత్మ అనుకొని చేస్తాను.
ఓకే. హ్మ్.
అంటే చాలా అద్భుతం, చాలా మేడం నాకు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత చుట్టుపక్కల పల్లెలన్నీ ధ్యానమయం చెల్ల చేస్తేనే ఇంకా బాగుంటుంది, మీరు ఇంకా ఎదుగుతా ఎదుగుతారు ఆత్మపరంగా అనేసి చెప్పేవాళ్ళు. స్పిరిచువల్ రియాలిటీ తయారు చేసిన ప్రతాప్ రెడ్డి సారు చెప్తా నార్పల్కి వచ్చినప్పుడు అక్కడ చెప్పినాడు నాకు. అది చెప్పింటే నేను అనంతపురం జిల్లాలో నార్పల మండలంలో ఇరవై ఎనిమిది పల్లెలు ఉన్నాయి. ప్రతి ఒక్క పల్లెలు పోయి ధ్యానం గురించి చెప్పేవాళ్ళు. ఈరోజు పది మంది వస్తారు, రేపు ఐదు మంది, మళ్ళీ ముగ్గురు. అందులో తొంభై ఆరులోనే, తొంభై ఆరు తొంభై ఏడులోనే. కానీ మళ్ళీ ఒకరు కూడా రారు కొద్ది రోజుల తర్వాత. ఇదేందని కొని తర్వాత నేను అనంతపూర్కి వచ్చిన తర్వాత అనంతపూర్కి వచ్చినాను. అనంతపూర్లో కూడా తపన, నేను చుట్టుపక్కల పల్లెలు పోయి ధ్యానం చెప్పాలా, నేను తెలుసుకున్న జ్ఞానాన్ని అందించాలా, పత్రి సారు ఒక వయ్యం వైపు, పత్రి సారు ఒక లక్ష్యం వైపు నేను కూడా భాగస్వామి కావాలా, నా వంతుగా చేయాలని తపన చాలా ఉంది లోపల అనేసి రెండు వేల పదహైదులో ఫస్ట్ రుద్రంపేట, ఇక్కడ నుంచి రుద్రంపేట ఒక అనంతపూర్కు రుద్రంపేట ఒక దగ్గర ఆనుకొని ఒక రెండు కిలోమీటర్ అక్కడికి మేము ఈ హౌస్ చూస్తాము, దొరకలే. ఇక్కడ పదేళ్ళు ఉన్నాము ఒక చోట. ఉన్నటువంటి హౌస్ ఓనర్ ఖాళీ చేయమన్నారు. ఖాళీ చేయమంటే నేను తర్వాత ఎక్కడ చూసుకోవాలని అక్కడ రుద్రంపేటలో దొరికిన తర్వాత అక్కడ ధ్యానం కూర్చున్నప్పుడు నాకు మాటలోటి వినపడేది. అది ఎవరు చెప్తున్నారో తెలియదు కానీ మాటలోటే, నువ్వు ఇక్కడ ధ్యానం అందరికీ ధ్యానం నేర్పిల్లా, ధ్యానం క్లాస్ ఏర్పాటు చేయాలా, ఆత్మజ్ఞానంలో తయారు చేయాలని అని వినిపిస్తుంది కానీ ఎవరని తెలియదు. అరే అనేసి లక్ష్మీ మేడం అని సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉన్నారు, టీచరు. వాళ్ళ కొడుకుది మ్యారేజ్ ఉంటే చిత్తూరులో పోయినాం అందరం. పోయిన తర్వాత చిత్తూరుకి కాణిపాకం దగ్గర పన్నెండు కిలోమీటర్లు పోయి మరుసటి రోజు ధ్యానం చేసుకున్నాం అక్కడ. అంటే సరే అనేసి అందరూ పోయి ధ్యానం చేసుకున్నాము. ధ్యానం చేసుకున్నప్పుడు నాకు వినాయకుడు విగ్రహం కానొస్తాడు బాగా, ఈ కళ్ళ ద్వారా ఎలాగో చూస్తానమో అట్లా కానొస్తున్నాడు వినాయకుడు. ఆయన లేచి వచ్చినాడు, నా దగ్గరికి వచ్చినాడు. నువ్వు కళ్ళు తెరిచి ఇక్కడ ఉండే వాళ్ళకి ధ్యానం చెప్పు అన్నాడు. నా నేను కూర్చున్నప్పుడు ఎవరు లేరు, మేడం వాళ్ళంతా ఒకసారి కూర్చున్నారు, సార్ వాళ్ళంతా, నేను ఒక్కనే చోట కూర్చున్నా. నేను కూర్చున్నప్పుడు ఎవరు లేరు, నువ్వు కళ్ళు తెరిచి ఇక్కడ ఉండే వాళ్ళు ధ్యానం చెప్పంటే కళ్ళు తెరిచిన. తెరుస్తానే నా చుట్టూరు కూర్చున్నారు వాళ్ళు రౌండ్గా, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి చెప్తాను ధ్యానం, నాన్న బాబు ధ్యానం చేయండి, చేతిలో చేయి పెట్టుకొని కళ్ళు మూసుకొని శ్వాసను గమనించు అంటే మెడిటేషనా మా స్కూల్లో కూడా చేపిస్తారు అని అన్నారు. అదేను చేయండి అని చెప్పిన. తర్వాత వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ తల్లిదండ్రులు తల్లిదండ్రులకు చెప్పిన, మేడం ధ్యానం చేయండి, పిల్లలు కూడా అట్లే కూర్చోబెట్టంటే వాళ్ళు కూర్చున్నారు. వినాయకుడు నువ్వు ఎక్కడుండవో అక్కడ ధ్యానం ఏం చేయాలా, నువ్వు ఎక్కడుండవో అక్కడ అందరు ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దాలా అని అన్నాడు. విగ్రహం ఇట్లా ఆశీర్వదించినాడు, విగ్రహంకి వెళ్ళిపోయినాడు. బాగా కానొస్తుంది, ఈ కళ్ళ ద్వారా ఎలా చూస్తున్నానో అలా చూస్తాను. తర్వాత నేను లేచి అప్పుడు రుద్రంపేటలో ధ్యానం క్లాస్ పెట్టాలంటే ఫస్ట్ క్లాస్ నా రుద్రంపేటలోనే ధ్యానం ప్రారంభించినది ప్రచారం అక్కడ స్టార్ట్ చేసిన రెండు వేల పదహైదులో.
చేసిన తర్వాత అక్కడ పాంప్లెట్ పంచినాము. శివాలయం ఉంటే శివాలయంలో పోయి ధ్యానం క్లాస్ పెట్టినాము. పెట్టిన తర్వాత ఒక నువ్వు మూడు వందల మంది వచ్చినారు అందరూ. అక్కడంతా నలభై ఒక్క రోజులు అయిపోతున్నాయి, మళ్ళీ ఒక చోట ఇరవై ఒక్క రోజు, అట్లా అన్నీ మొత్తం రుద్రంపేట ఊ ఊర్లో అన్ని ఇండ్లు కూడా ఇరవై ఒక్క రోజు ము ధ్యానం చేసిన ఐదు రోజులు, మూడు రోజులు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక ఇంట్లో పెట్టుకుంటా మొత్తం అంతా తిరిగినాము.
తిరిగారు, ధ్యానమయం చేశారు. యా,
అన్నీ మొత్తం అందరికీ రుద్రంపేట అంతా ధ్యానం ధ్యానం అనేది పదం తెలిసిపోయింది.
ఓకే సార్, తెలిసిపోయింది. ఓకే. సో మరి ఇప్పుడు సంక్రాంతి సంబరాలు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాయి సార్, మీకు ఏమనిపిస్తుంది?
అంటే తొమ్మిది సంవత్సరాలు అప్పుడే అయిపోయింది, ఎంత తొందరగా అయిపోయింది అసలు. ఆ పో సంక్రాంతి అనేది ఎప్పుడు వస్తుంది, అది వస్తే ఒక ఎక్కడ అంత అనుభూతి పొందలేము. అక్కడ పోతేనే ఒక అనుభూతి ఉంటుంది. అక్కడ ధ్యానం చేసుకోవడానికి బాగుంది. పత్రి సారు శక్తిస్థలం ఉంది, తర్వాత క్రిస్టల్ పిరమిడ్ ఉంది, గోశాల ఉంది, తర్వాత గు సుధాకర్ది కూడా శక్తిస్థలం ఉంది. అంటే అక్కడ పత్రి సారు జేతవనం అని పేరు ఆయన మహానుభావుడికి తెలుసు. అంటే జేతవనం పెట్టినాడు, దాని పేరు చాలా శక్తి క్షేత్రం అది. అంటే అక్కడ పోవడం అనేది అక్కడ అక్కడ పోవడం అంటేనే ఒక అర్హత ఉండాల. జేతవనంకి పోయి అక్కడ అడుగు పెట్టి అక్కడ ధ్యానం చేసుకోవాలంటే గత జన్మలో ఎంతో కొంచెమన్నా పుణ్యం చేసుకుంటే కానీ అక్కడ పోయి ధ్యానం చేసుకోలేరు, అక్కడ ఉండలేరు కూడా. అంటే ఆ సేవ అనేది ఎవరూ చూసిలే మేడం. వాళ్ళు చేసే సేవ, వాళ్ళ కుటుంబం అంతా పూర్తిగా సరెండర్ అయినారు. వాళ్ళ భూమి కూడా మొత్తం సొసైటీకి ఇచ్చేసినారు. ఎంతో సేవ చేస్తున్నారు వాళ్ళు, ఆ మహానుభావులు. ఆ మహానుభావులకు ఒకసారి ధన్యవాదాలు చెప్పుకున్నాము. చాలా అద్భుతంగా చేస్తున్నారు.
సో సంక్రాంతి సంబరాలకు ప్రతి ఒక్కరూ రావాలని మీ సైడ్ నుండి ఇన్వైట్ చేయండి సార్.
సంక్రాంతి సంబరాలకి పదమూడు, పద్నాలుగు, పదహైదు జనవరి జరుగుతుంది. ప్రతి ఒక్క మాస్టరు, ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు, ప్రతి ఒక్కరు ఈ పిఎంసిని చూస్తున్న మాస్టర్స్ అంతా అందరూ ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు వస్తారని కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. అంతా రావాలని కూడా నేను అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను masters.
Thank you sir. మరి ఎంతో చక్కగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, సంక్రాంతి సంబరాల్లో మీరు చేస్తున్న సేవని, ఆ సేవ ద్వారా మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది, ముఖ్యంగా పత్రి సార్ పాదాలను కాదు పదాలను పట్టుకోవాలని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam, thank you very much.
So విన్నారు కదండి సంక్రాంతి సంబరాల యొక్క ప్రాముఖ్యత, విశిష్టత. ప్రతి ఒక్కరూ రావాలని సార్ ఎంతో ఆత్మీయంగా అందరినీ ఆహ్వానిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.